అందరికీ నమస్కారం అండి. నా పేరు కిలపర్తి నాగభూషణం, ఆరో వార్డు వైస్ ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. మా నాయకులు ఆదిరెడ్డి వాసు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అది కష్టం అంటే ముందున్న వ్యక్తి ఎవరంటే మా ఆదిరెడ్డి వాసు గారు. ప్రతి నలభై రెండు డివిజన్లో కూడా నేనున్నానంటూ ఎదరకొచ్చే వ్యక్తి ఎవరంటే మా వాసు గారు. నాది అని లేకుండా ఎవరిని కేకేసినా సరే ఇమీడియట్గా వచ్చేవారంటే మా వాసు గారు. అలాంటి వ్యక్తికి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని మరీ మరీ దేవుని మా సదా ప్రార్థిస్తున్నానండి.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
ఏ నేల మీద జారి పడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా, నేల మీద జారి పడ్డ చంద్రుడా.